Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే లైవ్లో చూసుకున్నట్లుగా అయితే Thanuja ఐస్ క్రీమ్ తింటూ ఉంటే అక్కడ Kalyan చూసి నాకు కూడా కావాలి అంటూ Thanuja వెంట పడుతూ ఉంటాడు. Thanuja అయితే నేను ఎవరు కావాలంటే వెళ్ళి తెచ్చుకో అంటూ ఇక్కడ అంటూ ఉంటుంది. అక్కడేమో Kalyan మాత్రం నాకు అదే కావాలి, నువ్వు తిన్నదే కావాలి అంటూ ఇక్కడ వెంట పడుతూ ఉంటాడు. ఇంకా Thanujaని ఆట పట్టిస్తూ. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ అయితే డెమన్ పవన్ అయితే ఇక్కడ పాలల్లోనే నట్స్ వేసుకుని తింటే చాలకపోతే Thanujaని అడుగుతూ ఉంటాడు. నట్స్ ఉంటే నాకు ఇయ్యు Thanuja అంటే లేవు డెమను అయిపోయేవి ఆల్రెడీ ఇమ్ము కూడా అడిగాడు నన్ను అంటూ చెప్తూ ఉంటే లేదు ఉంటాయి ఇయ్యు అంటే డెమన్ మా ఇంకా ఆ మాటలకి నిజంగా చెప్తున్నాను డెమో లేవు అంటూ అంటూ ఉంటుంది Thanuja. అలాగే మరొక వైపు కొంచెం నీరసం కూడా కనిపిస్తూ ఉంటుంది Thanuja ఎందుకో కానీ లైవ్లోని. అలాగే మరొక వైపు అయితే రీతు, సుమనన్న వీళ్ళు ముగ్గురు కూడా కూర్చొని అయితే నామినేషన్ ప్రక్రియ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు, డిస్కషన్ చేసుకుంటూ. ఇక్కడ దివ్య అయితే ఒకరితో కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటే అంతలో సుమనన్న వచ్చి ఏం తింటున్నావు అంటే ఐస్ క్రీమ్ తింటున్నాను, నువ్వు నాకు కూడా తేవాల్సింది కదా అంటే నేనే తెచ్చుకోలేదు, నాకు డెమాన్ ఇచ్చాడు అందుకే నేను తింటున్నాను అంటూ ఈ విధంగా చెప్తూ ఉంటే నువ్వేంటి అలాగ తింటున్నావు, నీళ్ళలాగా ఉంది అంటే లేదు నాకు అలాగ ఇష్టం ఉండదు, నాకు గడ్డలాగా ఉంటే ఇష్టం ఉండదు, ఇలాగే ఇష్టం అంటూ దివ్య చెప్తుంది.